నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి భక్తులకు TTD గుడ్ న్యూస్ తెలిపింది. వివరాలేకి వెళితే ఇకపైన తిరుమల శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డులు ఇచ్చేందుకు TTD సిద్ధమయ్యింది. ప్రస్తుతం శ్రీవారి దర్శనం చేసుకున్న వారికి ఒక చిన్న లడ్డూను ఉచితంగా ఇస్తూ ఉన్నారు. కానీ అదనంగా కొనేందుకు భక్తులు మొగ్గు చూపుతూ ఉండడంతో ఎక్కువ లడ్డూలు తయారు చేయించాలని చెప్పి TTD భావిస్తూ ఉంది. ఇందుకు తగిన సిబ్బందిని నియమించనుంది. ఇప్పుడు ఉన్నవారు కాకుండా మరొక 74 మంది శ్రీ వైష్ణవులతో పాటు ఇంకొక 10 మంది ఇతరులను తీసుకోనుందని చెప్పేసి TTD ప్రకటించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రతిరోజు వేల మంది భక్తులైతే Tirumala కు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత, వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత భక్తుల అందరి చూపు మనం చూసుకుంటే లడ్డు వైపు వెళుతూ ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా Tirumala Laddu ప్రసిద్ధి చెందింది కాబట్టి ప్రస్తుతం Tirumala Laddu నాణ్యత కూడా పెరగడంతో అయితే చాలా మంది లడ్డులు కొనేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. భక్తులు బయటికి వచ్చిన తర్వాత వాళ్లకు కావాల్సిన లడ్డూను కొనుగోలు చేయాలంటే కానీ తక్కువ లడ్డులు ఇస్తూ ఉన్న నేపథ్యంలో చాలా మంది భక్తులు TTD కి విజ్ఞప్తి చేయడంతో అయితే TTD ఈ నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో ఎవరైనా సరే Tirumala కు వెళ్లే భక్తులకు ఎన్ని లడ్లు అడిగితే అన్ని లడ్లు ఇచ్చేందుకు TTD సిద్ధమయ్యింది. ఏది ఏమైనా సరే Tirumala వెళుతూ ఉన్న శ్రీవారి భక్తులకు ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.